పార్టీ ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ సర్కార్ అక్రమంగా అరెస్టు చేస్తోందని నిరసనకు పిలుపునిచ్చిన BRS నేతలను పోలీసులు ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు. అంబేడ్కర్ విగ్రహం వద్ద నిరసన చేపడతామన్న ప్రకటనతో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు బయటకు రానియకుండా పోలీసులను మోహరించారు. అరెస్టులు, నిర్బంధాలతో ప్రతిపక్షాల గొంతునొక్కే ప్రయత్నం చేయడమేనా ఇందిరమ్మ పాలన అంటే అని కేటీఆర్ ప్రశ్నించారు.
ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులను అక్రమంగా అరెస్టు చేస్తున్నారని ప్రభుత్వ వైఖరికి నిరసనగా BRS నిరసనకు పిలుపునిచ్చింది. అంబేడ్కర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ మార్గ్లో ఉన్న 125 అడుగుల అంబేడ్కర్ విగ్రహం వద్ద నిరసన చేస్తామని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తెలిపారు. నిరసన పిలుపు నేపథ్యంలో ఎమ్మెల్యేలు, నేతలను పోలీసులు ముందస్తుగా గృహ నిర్బంధం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్, మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు సహా నేతల ఇళ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. రాష్ట్ర సచివాలయం దగ్గర అంబేడ్కర్ విగ్రహానికి నివాళులర్పించేందుకు బయలుదేరిన బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ను అరెస్టు చేశారు. బేగంబజార్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అంబేడ్కర్కు నివాళులర్పించకుండా నిర్బంధాలు ఏంటని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. కాంగ్రెస్ నిరంకుశ, నియంతృత్వ పాలనకు ఇది నిలువుటద్దమని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఒకవైపు ప్రజాపాలన విజయోత్సవాలను ప్రచారం చేస్తూ మరోవైపు రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీని ప్రకటించారని విమర్శించారు. అరెస్టులు, నిర్బంధాలతో ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేయడమేనా ఇందిరమ్మ పాలన అంటే అని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. ప్రపంచంలోనే అతిపెద్ద అంబేడ్కర్ విగ్రహం వద్దకు వెళ్లి నివాళి అర్పిద్దామంటే పోలీసులను పెట్టి అడ్డుకుంటున్నారన్నారు. BRS కేసీఆర్పై అక్కసుతో 125 అడుగుల అంబేడ్కర్ విగ్రహం, మ్యూజియాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధించిందని మండిపడ్డారు.
ఆ 125 అడుగుల నిడివున్న డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం దగ్గర పోయి అవసరమైతే స్వయంగా మేమే చీపుర్లు బట్టి, ఈ ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మేమే శుభ్రం చేద్దాం చీపుర్లు బట్టని మేము బయలుదేరుతుంటే మా అందరి ఇళ్ల ముంగట పోలీసులు, మా ఎమ్మెల్యేలు, మా నాయకులందరూ హౌస్ అరెస్ట్. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? నువ్వు పరిశుభ్రం చేయవు, నువ్వు పట్టించుకోవు, మమ్మల్ని ఈరోజు ఇక్కడ హౌస్ అరెస్ట్ చేస్తా. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ఎమర్జెన్సీ రోజులను తలపించే విధంగా ఎక్కడికక్కడ పోలీసులతో గొంతు నొక్కే ప్రయత్నం చేయడమే మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యమా అని నేను అడుగుతా ఉన్నా.